జానకి కలగనలేదు సీరియల్ ద్వారా మనందరికీ కూడా అమర్దీప్ చౌదరి చాలా సుపరిచితుడైపోయాడు. అయితే ఇక ఆ సీరియల్ తర్వాత సూపర్ డూపర్ సక్సెస్ అయ్యి బుల్లితెర తర్వాత బుల్లితెర మీద ఇక బిగ్ బాస్ సీజన్ సెవెన్ లోకి అడుగుపెట్టాడు. స్టార్టింగ్ లో హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్న అమర్దీప్ ఆ తర్వాత ఆ, తన ఒక అమాయకత్వంతో కొద్దిగా నెగిటివిటీని సంపాదించుకున్నప్పటికీ, ఎంతో మంది సీనియర్స్ తనని టార్గెట్ చేసినప్పటికీ కూడా తిరిగి మళ్ళీ మంచిగా పుంజుకున్నాడు. అయితే ప్రస్తుతం తను సీరియల్స్ చేయకుండా కొన్ని సినిమాలకైతే సంతకం చేశాడు. దానిలో ప్రముఖ క్యారెక్టర్ ఆర్టిస్ట్ కుమార్తె సూర్యకవాణి కుమార్తె సుప్రీత తనతో పాటు హీరోయిన్ గా నటిస్తుంది. అవన్నీ పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఒక super duper bumper good news అని చెప్పొచ్చు అమర్దీప్ కి. అదేంటి అంటే అమర్దీప్ చౌదరి తను ఎంత పెద్ద రవితేజ ఫ్యాన్ మనందరికీ తెలిసింది. Bigg Boss season seven grand finale రోజున నీకు రవితేజతో సినిమా అవకాశం కావాలా, ట్రోఫీ కావాలని అడిగితే మారు మాట్లాడకుండా రవితేజ కోసం బయటకు పరిగెట్టడం జరిగింది. అయితే ఇక ఇప్పుడు ఆ కల నిజమైంది. మాస్ మహారాజా రవితేజతో అమర్దీప్ చౌదరి సెట్స్ పైన కనిపించడం జరిగింది. వీళ్ళిద్దరూ కలిసి ఒక సినిమా చేయబోతున్నారు. అయితే అమర్ రవితేజ పక్కన చాలా కీలకమైన పాత్ర పోషిస్తున్నట్టు తెలుస్తుంది. దానికి సంబంధించి అమర్ ఒక ఫోటోని షేర్ చేస్తూ, అంటే రవితేజ తను సెట్స్ లో ఉన్న ఫోటోని షేర్ చేస్తూ, అన్నా నువ్వే నా ప్రాణం, నువ్వు నా దేవుడివి, ఒక ఫ్యాన్ బాయ్ మూమెంట్స్, కల నిజమైన వేళ అంటూ కొన్ని ఎమోషనల్ వర్డ్స్ మాట్లాడుతూ ఇక తన ఒక ఎమోషన్స్ ని బయటకు షేర్ చేసుకున్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.